Salem Raju తండ్రి సన్నిధి ఇని ఆ యూట్యూబ్ ఛానల్ లేదా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ స్థాపకుడు సాలేం రాజు. ఏ సాలేం రాజు అయినా ఇచ్చికి మల్లెపూలు క్రైస్తవులు కొడ్డోరి బపారని ఇచ్చికే క్రైస్తవులు మల్లెపూంగ ధరించి ఐకి వేస్తుంది. అసలు పువ్వులైనా తకి ఇయ్యతసి దేవుడు సీమను ఆ రకరకాల పువ్వులైనా తకి ఇయ్యతసి. ఏ వాసన ఏ వాసన అయినా తగ్గి పెడితేసి, ఏ పూంగ అయినా తగ్గి పెడితేసి నింగే నంగే ఆకర్షించాను పూంగ. అవును కా? ఏ పూంగ గురించి ఈరోజు క్రైస్తవ సమాజం రచ్చ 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 హాజిరి. అవును కా? కాబట్టి నా నాలుకతో పాపము చేయకుండానట్లు ఏది పడితే అది మాట్లాడకుండా సంఘంతా ఏ మల్లె పుంగ గొడవైనా తక్కువ ఏ మల్లె పుంగ గొడవ ఏ సంఘంతో వెసలే యూట్యూబ్ ఛానల్ మీరు ఒకసారి మీరు మీరు నమ్మాతే హాట్స్పాట్ తీసుకోవడం మీరు హెరికిద్దు. యూట్యూబ్ ద క్రైస్తవులంతా చాలా చింద్ర వింద్ర ఖ్యాసినేరు అనమాట. ఆ క్రైస్తవులు అంటే ఇలా తరియే, క్రైస్తవులు ఇలానే మాట్లాడినరి, స్త్రీలకు మనోభావం కలిగిన లెక్క మాట్లాడినరి నీ విషయాలక యూట్యూబ్ ఛానల్క మర్మిస్తున్నా. కాబట్టి ఇవ నా మార్గంలో జాగ్రత్తగా నా మార్గంలో జాగ్రత్త చూచుకొందును.